Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు tgpsc group 2కు సంబంధించినటువంటి GRL అయితే రిలీజ్ చేసింది. సో దానికి సంబంధించి చాలామంది అభ్యర్థులు కొన్ని డౌట్స్ అయితే అడిగారు. సో వాటికి సంబంధించి వీడియోలు అయితే చూద్దాం. చూస్తున్న ప్రతి ఒక్కరు కంపల్సరీ వీడియోని లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. ఈ పీడిఎఫ్స్ కూడా దాంట్లో షేర్ చేస్తాను కనుక ప్రతి ఒక్కరు మీరు టెలిగ్రామ్లో జాయిన్ కాండి. దాని యొక్క లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి అయితే చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకు tgpsc group 2 GRL release చేసిన తర్వాత ఎక్కువ మంది కొన్ని డౌట్స్ అయితే అడుగుతున్నారు. ఆ డౌట్స్కు సంబంధించి ఇక్కడ మీకు వన్ బై వన్ క్లారిటీగా ఆ డౌట్స్ని మీకు క్లారిఫై చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇక్కడ మనం చూసినట్లయితే OMR sheets ఇవ్వలేదు, ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. సో అది దానికి సంబంధించి చెప్తాను. అదేవిధంగా కొంతమంది యొక్క హాల్ టికెట్ నెంబర్స్ అనేది GRL లిస్ట్లో లేవు. సో ఎందుకు లేవు అని చెప్పేసి అంటున్నారు. సో దానికి సంబంధించి చూద్దాం. అండ్ మార్క్స్ తగ్గాయి అంటే ప్రైమరీ కీకి ఇప్పుడు మనకు GRLతో పాటు ఇచ్చినటువంటి ఫైనల్ కీ కనుక చూసినట్లయితే మనకు ఫస్ట్ ఇచ్చినటువంటి కీ ఇప్పుడు ఉన్నటువంటి కీకి దాదాపుగా 15 to 20, 25, కొంతమందికి 30, 40 మార్క్స్ కూడా తగ్గినాయి. సో ఎందుకు తగ్గాయని చెప్పేసి అంటున్నారు. సో దానికి సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ అదేవిధంగా ఏ ర్యాంక్ వాళ్ళకు జాబ్ రావచ్చు అండ్ కట్ ఆఫ్ ఎంత ఉండవచ్చు అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. సో వీటికి సంబంధించి కూడా మనం చెప్పేటువంటి ప్రయత్నం చేద్దాం. అండ్ అదేవిధంగా జోనల్ వైజ్గా ఈ పీడిఎఫ్స్ పెట్టండి సార్ అని చెప్పేసి అంటున్నారు. ఈ పీడిఎఫ్స్కి సంబంధించి మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ కాండి. నేను అక్కడ మీకు multi zone 1 and multi zone 2 and దాంతోపాటుగా మనకు 7 జోన్స్ ఉన్నాయి కదా, ఈ 7 జోన్స్కి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ని షేర్ చేస్తాను. వీలైతే కేటగిరీ వైజ్గా కూడా మనకు BCA, BCB, EWS and SC, ST ఇట్లా కూడా నేను రేపు మార్నింగ్ వరకు దాంట్లో షేర్ చేస్తూనే ఉంటాను కనుక ప్రతి ఒక్కరు మన టెలిగ్రామ్లో జాయిన్ కాండి. అక్కడ మీకు ఆ పీడిఎఫ్స్ అనేవి ఉంటాయి. మీరు డౌన్లోడ్ చేసుకొని మీ మీ జోన్లలో మీ మీ కేటగిరీలో మీ పొజిషన్ ఎంత అనేది కూడా చెక్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా మీరు టెలిగ్రామ్లో జాయిన్ కాండి. మీకు ఫస్ట్ కామెంట్ సెక్షన్ కింద అదేవిధంగా మన డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించిన లింక్ ఉంటుంది, ఒకసారి చూడండి. ఇక నెక్స్ట్ కొంతమంది OMR sheets ఇవ్వలేదు అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ చూద్దాం వన్ బై వన్. OMR sheets ఇవ్వలేదు కదా సార్ అంటున్నారు. ఇక్కడ మీరు ప్రాపర్గా చెక్ చేయట్లేదు, మీరు వెబ్సైట్ని కరెక్ట్ చూడండి. మీకు వెబ్సైట్ యొక్క స్టార్టింగ్ పేజ్లోనే ఇక్కడ మీకు చూసినట్లయితే group 2 services download OMR sheet అని చెప్పేసి కనబడుతుంది. దీనిపైన క్లిక్ చేసి మీ యొక్క TSPSC ID కావచ్చు, అదేవిధంగా మీ హాల్ టికెట్ నెంబర్స్ ఎంటర్ చేసి మీ 4 పేపర్స్కి సంబంధించినటువంటి OMR షీట్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు ప్రాపర్గా చూడండి. చాలామంది ఇక్కడ వెబ్సైట్కి వెళ్ళి చూస్తున్నారు, వెబ్సైట్లో ఉండదు, స్టార్టింగ్ పేజ్లోనే మీకు దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇక్కడ మీకు GRL కూడా ఇక్కడనే ఉంటుంది, GRL list కూడా ఇక్కడనే ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ మనకు master question paper with final key కూడా ఇచ్చారు. సో దీనిపైన మీరు క్లిక్ చేస్తే ఒకవైపు మాస్టర్ క్వశ్చన్ పేపర్స్ వస్తాయి, ఒకవైపు వచ్చేసి ఇట్లా మీకు దానికి సంబంధించిన ఫైనల్ కీ ఉంటుంది. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని ఈ OMR తోటి మీ మార్క్స్ని మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ప్రైమరీ కీకి ఫైనల్ కీకి కొన్ని చేంజెస్ ఉన్నాయి. సో ఓవరాల్గా ఒక 5 క్వశ్చన్స్ అనేది డిలీట్ అయినాయండి. 5 క్వశ్చన్స్ డిలీట్ చేశారు. 13 క్వశ్చన్లో చేంజెస్ వచ్చినాయి అనమాట. అంటే ఆప్షన్ చేంజ్ అయింది, మల్టిపుల్ ఆప్షన్స్ కావచ్చు, అంతకుముందు ఒక ఆప్షన్ ఇస్తే ఇప్పుడు ఒక ఆప్షన్, ఇట్లా మొత్తం టోటల్గా 18 క్వశ్చన్కి సంబంధించినటువంటి అంటే కీ అనేది చేంజ్ అయింది కనుక వీటిని మీరు చెక్ చేసుకోండి, ఏ పేపర్లో చేంజ్ అయింది, అప్పుడు మీకు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, ఇవన్నీ మీరు అక్కడ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఇవి ఈ మూడు మనకు గ్రూప్ 2కు సంబంధించినటువంటి లింక్స్ ఇక్కడ టీజీపీఎస్లో ఈ మూడు ఉన్నాయి. ఓకే, దీంతోపాటు వెబ్సైట్లో మనకు ఒక వెబ్ నోట్ ఇచ్చారు. సో దాన్ని కూడా మీకు ఒకసారి చూస్తాను. ఇది మీరు అడిగినటువంటి ఫస్ట్ డౌట్, ఏది OMR షీట్స్కి సంబంధించి ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక నెక్స్ట్ మా హాల్ టికెట్ నెంబర్ ఎందుకు లేదు సార్ అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ కొంతమంది హాల్ టికెట్ GRL లిస్ట్లో చేస్తే not found అని చెప్పేసి ఈ రకంగా రావడం జరుగుతుంది. మీరు టీజీపీఎస్సీ వెబ్సైట్కి వెళ్ళినట్లయితే ఇక్కడ మనకు ఒక వెబ్ నోటు రిలీజ్ చేసింది టీజీపీఎస్సీ. దీనిలో మనకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అంటే group 2 ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేశారు అండ్ దీనికి సంబంధించి ఏ రోజు ప్రైమరీకి ఇచ్చారు అండ్ అదేవిధంగా టోటల్ అప్లైడ్ అంటే ఎంతమంది అప్లై చేశారు, ఎంతమంది ఎగ్జామ్ రాశారు. ఇక్కడ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే దీనిలో కొంతమంది పేపర్స్ అనేటువంటిది ఇన్వాలిడ్ కావడం జరిగింది. అంటే వాళ్ళు చేసేటువంటి మిస్టేక్ వల్ల ఇన్వాలిడ్ అయింది. ఆ ఇన్వాలిడ్ అయినటువంటి లిస్ట్ ఇక్కడ చూసుకుంటే 13,000 మంది ఉన్నారు. సో ఇది చాలా పెద్ద ఫిగర్ అనుకోవచ్చు. అంటే 13,000 మంది మీరు మీ బుక్లెట్ నెంబర్ మిస్ చేయవచ్చు, లేదంటే హాల్ టికెట్ నెంబర్స్ మిస్ చేయవచ్చు. ఇంకా మీరు ఇవి నెంబర్స్ కరెక్ట్ చేసి లేకుంటే బబ్లింగ్ కరెక్ట్గా రౌండ్ చేయకపోవచ్చు. ఇట్లా పలు కారణాలు ఉంటాయి. మీరు జాగ్రత్తగా, నేను ఇంతకుముందు చెప్పాను కదా, అక్కడ నుంచి OMR sheet download చేసుకొని వాటిని చెక్ చేసుకోండి. కరెక్ట్ బబ్లింగ్ చేశారా మీరు, అక్కడ ఏది మనకు బుక్లెట్ కోడ్ కరెక్ట్ చేశారా, ఇవన్నీ చూసుకోండి. అవన్నీ కరెక్ట్ ఉంటే మీరు అవన్నీ కరెక్ట్ ఉన్నా కూడా మాది రాలేదు సార్ అంటే మీరు ఒకసారి టీజీపీఎస్సీకి వెళ్ళి ఈ 2 or 3 డేస్లో మీరు అవన్నీ చూపించి ఒకసారి అడగండి. సో దీంట్లో ఏదో ఒకటి మిస్టేక్ ఉంటేనే మీది ఇన్వాలిడ్ అవుతుంది. అది ఒకసారి మీరు జాగ్రత్తగా చూసుకోండి. చాలామంది నాకు కాల్ చేసి అడుగుతున్నారు, దీనిలో మీరు ఏదో ఒకటి మిస్టేక్ చేస్తుంటారు కనుక దాన్ని మీరు ప్రాపర్గా చెక్ చేసుకోండి. టోటల్గా ఇక్కడ వ్యాలిడ్ అయిన ఎన్ని మనకి ఇక్కడ 2,36,649 పేపర్స్ అయితే వ్యాలిడ్ కావడం జరిగింది. ఇంతమందికి సంబంధించినటువంటి GRL list అనేటువంటిది అక్కడ మీకు కనబడుతుంది. సో ఇది మీరు అడిగినటువంటి సెకండ్ డౌట్. ఇక నెక్స్ట్ మార్క్స్ ఎందుకు తగ్గాయి, ఇది చాలామంది అడుగుతున్నటువంటి డౌట్. సో దీనికి చాలా కారణాలు ఉన్నాయి. అంటే ప్రైమరీ కీకి ఫైనల్ కీకి మధ్యలో మనకు ఇక్కడ నేను చెప్పాను కదా 18 క్వశ్చన్స్ అనేటువంటి చేంజ్ అయినాయి. దీనిలో 5 డిలీట్ అయ్యాయి అండ్ దాంతోపాటుగా మిగతా 13 క్వశ్చన్స్ అనేటువంటి ఆప్షన్ చేంజ్ అయ్యాయి. ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే ఈ ఆప్షన్ చేంజ్ అయినవి, ఈ డిలీట్ అయినవి మీకు ఎట్లా ఉన్నాయి, ప్రైమరీ కీలో ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి అనేది మీరు OMR sheet అదేవిధంగా మాస్టర్ క్వశ్చన్ పేపర్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయాలి. ఇది ఫస్ట్ కారణం. ఇక సెకండ్ది ఏంటంటే బబ్లింగ్లో చాలామంది మిస్టేక్ చేస్తుంటారు. ఇక్కడ నేను కూడా దానికి ఒక ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు. నాకు యాక్చువల్గా 348 మార్క్స్ రావాల్సింది, అంటే 345, నేను ఒక 3-4 కొంచెం రాంగ్ బబుల్ చేశాను, అంటే 345 రావాల్సింది, నాకు 323 మార్క్స్ వచ్చాయి. ఇంత డిఫరెన్స్ ఎందుకు వచ్చింది, దాదాపుగా 22 మార్క్స్ డిఫరెన్స్ ఎందుకు వచ్చిందని చెప్పేసి నేను డౌన్లోడ్ చేసుకొని చెక్ చేశాను. సో దానిలో నేను కొన్ని మిస్టేక్ చేశాను. సో ఆ మిస్టేక్స్ ఏంటనేది మీకు ఒకసారి ఇక్కడ స్క్రీన్ పైన చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. మీరు కూడా ఎటువంటి మిస్టేక్స్ ఏమైనా చేశారో చెక్ చేసుకోండి, అప్పుడు మీకు మార్క్స్ ఎందుకు తగ్గాయి అనేది ఒక క్లారిటీ వస్తుంది. సో ఇది నాది పేపర్ 3 యొక్క ఎకానమీ యొక్క OMR sheet. So ఇక్కడ మీరు చూసినట్లయితే దీనిలో నాకు స్టార్టింగ్ అంటే అప్పటికిప్పటికి దాదాపుగా ఒక 5 నుంచి 6 మార్క్స్ తేడా వచ్చినాయి. ఎందుకు వచ్చాయని చెప్పేసి ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మీరు క్వశ్చన్ నెంబర్ 30 ఇక్కడ చూడండి, నేను ఇక్కడ ఓన్లీ ఇట్లా డాట్ పెట్టి ఓన్లీ పెట్టాను. సో ఇది మనకు ఇన్వాలిడ్ అయిపోతుంది, ఇది ఒక మార్క్ తగ్గుతుంది. అంటే నేను చూసుకున్న దానికి దీనికి ఒక మార్క్ తగ్గుతుంది. దాంతోపాటుగా ఇంకా కొన్ని మిస్టేక్స్ కూడా చేశాను. ఇక్కడ క్వశ్చన్ నెంబర్ 40 చూసినట్లయితే నేను సెకండ్ది బబుల్ చేశాను, ఇక్కడ డాట్ పెట్టాను. సో ఇది కూడా ఇన్వాలిడ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది, తీసేసేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇంకా అదే రకంగా ఇక్కడ మీరు ఇంకా మిగతా కనుక ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేసినట్లయితే సో మరొకటి ఇక్కడ క్వశ్చన్ నెంబర్ 91 కూడా ఇక్కడ డాట్ పెట్టాను. అంటే మనం ఆ ఎగ్జామ్ స్ట్రెస్లో కొంచెం ఫాస్ట్గా డాట్ పెట్టి బబుల్ చేస్తాం కనుక ఒక్కొక్కసారి ఫాస్ట్గా చేసేటప్పుడు చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతాయి. సో ఇట్లా ఈ పేపర్లోనే నాకు 3 మిస్టేక్స్ అనేవి దొరికాయి. పేపర్ 4లో ఇంకొక 3 ఇటువంటి నాకు ఇక్కడ ఒకటి 4 110 చూసినట్లయితే 4. సో నేను ఒక ఎకనామీలోనే 4 మిస్టేక్ చేశాను ఇటువంటి. ఇవి మనకు మేబీ అవి వ్యాలిడ్ కాకపోవచ్చు. అదే కాకుండా ఇక్కడ మీరు చూడండి, నేను బబ్లింగ్ కూడా కొన్ని కొన్ని పర్ఫెక్ట్గా చేయలేదు, కొన్ని ఇట్లా బయటికి రావడం, కొన్ని ఆఫ్ చేయడం, దీనిలో కొన్ని మేబీ వ్యాలిడ్ కాకపోవచ్చు అని అనుకుంటున్నారు. సో ఈ కారణాల వల్ల మేబీ పేపర్కి ఒక నాకు ఒక 3 నుంచి 4 మార్క్స్ ఇట్లా పోయినా కూడా 4 పేపర్స్ అంటే 20 మార్క్స్, అంటే 4 4 16 to 20 marks, అంటే నాకు అక్కడ ఒక 22 మార్క్స్ అనేది తక్కువ రావడం జరిగింది. మేబీ ఈ కారణం వల్లనే మార్క్స్ అనేటువంటి తగ్గినాయి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో మీరు కూడా మీ OMR షీట్లో ఇటువంటి మిస్టేక్స్ ఏమైనా చేశారా లేదా అనేది ఒకసారి ప్రాపర్గా చెక్ చేసుకోండి. ఇట్లా అంటే డాట్ పెట్టినా కూడా మనకు అది ఇన్వాలిడ్ అవుతుంది, ఎందుకంటే ఇక్కడ నెంబర్ అనేది కరెక్ట్గా కనబడాలండి ఎప్పుడు కానీ మనం డాట్ పెట్టినప్పుడు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఏదైనా తీసుకుంటే ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ ఇది పెట్టాను, ఇది 2 నెంబర్. ఇది స్కాన్ చేసేటప్పుడు ఈ డాట్ అనేటువంటిది మనకు ఏదైతే QR code ఉంటుంది కదా దానికి కరెక్ట్గా అది తీసుకోకుంటే దీన్ని ఇన్వాలిడ్ చేస్తారంట. అంటే మనం ఎప్పుడైనా డాట్ పెట్టుకునేటప్పుడు ఈ సైడ్కి పెట్టాలి. సో ఈ నెంబర్ కనబడకుండా మనం ఇట్లా చిన్న డాట్ పెడితే అది మనకి, ఎందుకంటే అదొక మిషన్ కనుక దాన్ని రాంగ్గా తీసుకొని దాన్ని ఇన్వాలిడ్ చేస్తాను. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ 1 ఉంది, నేను ఇట్లా పెట్టాను, అంటే ఈ 1 అనేది కరెక్ట్ కనబడతలేదు కనుక ఇది మనకి ఇన్వాలిడ్ అవుతుంది అని చెప్పేసి చెప్తున్నాను. నేను కొంతమంది టీచర్స్ని కావచ్చు, కొంతమంది దీనికి తెలిసినటువంటి అభ్యర్థులను అడిగి తెలుసుకున్నాను. సో ఈ రకంగా కూడా ఇన్వాలిడ్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇది మనకు మార్క్స్ తగ్గడానికి ప్రధాన కారణం ఇదొకటి. అండ్ ఇంకొకటి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ప్రైమరీ కీకి ఫైనల్ కీలో చేంజెస్ ఉన్నాయి. ఆ 18 క్వశ్చన్స్కి సంబంధించిన చేంజెస్ ఉన్నాయి కనుక అవి మీకు కలిసినాయా లేదా తగ్గినాయా పెరిగినాయా అంటే పెరిగే దాదాపు ఎవరికి పెరగలేదు, మ్యాక్సిమం తగ్గేటువంటి ఛాన్స్ ఎక్కువ ఉంది కనుక అవి కూడా ఒకసారి చెక్ చేసుకుంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది. అయినా కూడా మా అన్ని కరెక్టే ఉన్నాయి, మాకు మార్క్స్ తగ్గుతున్నాయి అనుకుంటే ఒకసారి మీరు టీజీపీఎస్సీకి వెళ్ళి మీ రిప్రజెంటేషన్ అంటే ఇట్లా ఇట్లా ఉన్నా సార్ మాకు ఎందుకు తగ్గాయని చెప్పేసి మీరు అక్కడ చెప్పుకోవడం తప్ప మీరు యూట్యూబర్స్ని అడగడం ఇంకెవరినైనా కూడా ఎవరి దగ్గర కూడా ప్రాపర్ ఆన్సర్ అయితే ఉండదు అనమాట. మీకు అంత డౌట్ ఉండి మీకు జాబ్ మిస్ అవుతుంది చాలా కొద్ది మార్క్స్ తోటే అనుకుంటే ఒకసారి మీరు వెళ్ళండి, వెళ్ళి సార్ నా అన్నీ కరెక్టే ఉన్నాయి మీరు ఇవన్నీ ప్రూఫ్ చూపించి అడిగేటువంటి ప్రయత్నం చేయండి. వాళ్ళు ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే ఏ ర్యాంక్ వాళ్లకు జాబ్ రావచ్చు అని చెప్పేసి అడగడం జరిగింది. కట్ ఆఫ్ ఎంత ఉంటుందని చెప్పేసి ఇది చాలామందికి ఉన్నటువంటి డౌట్. అయితే దీనికి సంబంధించి మనం అక్యూరసీగా ఈ మార్క్స్కి వాళ్ళకే జాబ్ వస్తుంది, ఇక్కడనే కట్ ఆఫ్ అవుతుంది అనేటువంటిది మనం క్లారిటీగా చెప్పడం అనేటువంటిది కష్టం. ఇప్పుడు ఉన్నటువంటి డేటా ప్రకారం చెప్పలేం. కొంచెం ఒక టైం తీసుకుంటే నేను నాకు ఒక 1 డే టైం ఇస్తే నేను దానికి సంబంధించి కూడా కొంత మీకు అక్యూరియస్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. సో మీరు ఏ రకంగా చెక్ చేసుకోవాలనేది మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీకు ఒకవేళ ఆ వీడియో కూడా కావాలనుకుంటే నేను జోనల్ వైజ్గా రేపటి నుంచి వీడియోస్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా. కావాలనుకున్నవారు లైక్ చేసి కింద ఎస్ అని పెట్టండి, మీకు ఆ ఇన్ఫర్మేషన్ కూడా అందిస్తాను. అయితే ప్రజెంట్ మీరు జోనల్ వైజ్గా ఎట్లా చెక్ చేసుకోవాలి, ఏ ర్యాంక్ వాళ్ళకి జాబ్ వస్తుంది, ఎంత కట్ ఆఫ్ ఉండవచ్చు అనేది మీకు మీరు చెక్ చేసుకోవచ్చు. ఎట్లా అంటే మీకు ఇప్పుడు నేను పీడిఎఫ్స్ ఇస్తున్నాను, మీరు టెలిగ్రామ్లోకి వెళ్ళండి, అక్కడ మల్టీ జోన్ 1, మల్టీ జోన్ 2 అని చెప్పేసి ఇట్లా ఈ రెండు పీడిఎఫ్స్ ఉంటాయి. అండ్ జోనల్ వైజ్గా సంబంధించిన పీడిఎఫ్స్ కూడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను మల్టీ జోన్ 2కు సంబంధించినటువంటి పీడిఎఫ్ తీసుకున్నాను. టోటల్గా నేను దాదాపుగా ఒక 50,000, 40 to 50,000 ranks తీసుకొని ఇది చేయడం జరిగింది. సో ఇక్కడ మీరు చూడవచ్చు మల్టీ జోన్ 2కు సంబంధించి ఇట్లా టోటల్గా నేను ఈ పీడిఎఫ్ను తీసుకోవడం జరిగింది. దీనిలో మీరు ఎట్లా చూస్తారంటే ఓపెన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి, దీనికంటే ముందు మీరు అంటే మీకు జాబ్ వస్తుందా లేదా అక్యూరియస్గా తెలుసుకోవాలనుకుంటే మీరు రివైజ్డ్ group2 వేకెన్సీస్కి సంబంధించినటువంటి పీడిఎఫ్ తీసుకుంటే అది కూడా నేను టెలిగ్రామ్లో మీకు షేర్ చేస్తాను. ఇక్కడ ఒకసారి చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. 1 సెకండ్. సో ఇది మనకు రివైజ్డ్ బ్రేకప్ వేకెన్సీస్ లిస్ట్, ఇది టీజీపీఎస్సీ ఇచ్చినటువంటి లిస్ట్. దీనిలో మీరు ఫస్ట్ ఏం చేయాలంటే ఇక్కడ ఒక పోస్ట్ కోడ్ వైజ్గా multi zone and multi zone 1 and 2కి సంబంధించి ఎన్ని ఉన్నాయి వేకెన్సీస్, ఎన్ని ఉన్నాయి, అది దానిలో ఓపెన్ కేటగిరీలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో ఒకసారి మొత్తం ఒక దగ్గర రాసుకోండి. అండ్ తర్వాత బీసీబీ మీది ఏ కేటగిరీ అయితే ఆ కేటగిరీ అన్నీ రాసుకోవాల్సిన అవసరం లేదు. ఒకటి ఓపెన్ మీరు రాసుకోండి, తర్వాత మీ యొక్క కేటగిరీ రాసుకోండి. అదేవిధంగా ఇక్కడ ఇంకొకటి ఏంటంటే స్పెషల్ కేటగిరీ పోస్టులు ఉన్నాయి. సో వాటికి సంబంధించి మనం అక్యూరియస్గా చెప్పలేము. అంటే లైక్ ఏంటంటే ఎక్సైజెస్ అయి కావచ్చు, కొన్ని కామర్స్ తోటి ఉన్నాయి, కొన్ని మ్యాథ్స్ తోటి ఉన్నాయి కనుక అవి ఎవరికి ఆ ఎలిజిబిలిటీ ఉంది ఎవరికి లేదని మనం చెప్పలేము. అక్కడ అక్యూరసీ తీయడం అనేది చాలా కష్టం. అది మనకు మొత్తం GRL ముందర వేసుకొని చేసినా కూడా ఆ డేటా అనేటువంటిది రాదు. జనరల్ పోస్టులకు సంబంధించి మీరు ఈ రకంగా చెక్ చేసుకోండి. సో ఇట్లా మీరు ఒకటి ఓపెన్ కేటగిరీ పోస్టులు రాసుకోండి, తర్వాత మీ కేటగిరీ పోస్టులు పోస్ట్ కోడ్ వైజ్గా ఎన్ని ఉన్నాయి, టోటల్గా ఓపెన్లో ఎన్ని ఉన్నాయనేది మల్టీ జోన్ వైజ్గా చూసుకోండి. First multi zone 1, multi zone 2 చూసుకోండి. అదేవిధంగా నెక్స్ట్ జోనల్ వైజ్గా ఓపెన్లో ఎన్ని ఉన్నాయి, మీ ఎవరు ఇప్పుడు నేను బీసీబీలో నాకు ఎన్ని ఉన్నాయి, నేను ఎన్ని ఎలిజిబుల్, ఓపెన్ అంటే అన్నిటికీ ఎలిజిబుల్ కనుక ఇట్లా మీరు ఒక దగ్గర రాసుకొని సో మీ యొక్క GRL list అంటే మీ GRL rank ఉంది కదా, దాని ప్రకారం మీ ముందు ఎంతమంది ఉన్నారో ఆ పోస్టులకు తగ్గట్టు మీ ర్యాంక్ ఉందా లేదా అని చెక్ చేసుకోండి. సో ఈ రెండు చెక్ చేసుకున్నట్లయితే మీకు ఒక క్లారిటీ వస్తుంది. అండ్ దీంతో పాటు ఇక్కడ మీరు టోటల్గా ఒకటే కాదు, ఇక్కడ పోస్ట్ కోడ్ 2, పోస్ట్ కోడ్ 3 ఇట్లా మొత్తం మనకు ఉన్నటువంటి అన్ని పోస్ట్ కోడ్లకు సంబంధించిన ఓసీ వేకెన్సీస్ మీ మీ జోన్లలో మీ మీ కేటగిరీలో ఎన్ని ఉన్నాయో ఒక దగ్గర రాసుకొని మీరు చెక్ చేసినట్లయితే మీకు ఒక ఐడియా వస్తుంది. అయితే ఇక్కడ దీంతో పాటు ఇక్కడ ఉన్నటువంటిది కాకుండా ఇంకా కొంత కట్ ఆఫ్ తగ్గవచ్చు. ఎందుకంటే నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం గ్రూప్ 1లో కూడా ఈ గ్రూప్ 2 గ్రూప్ 1 మనం కలిపి చూసినప్పుడు గ్రూప్ 1లో హైయెస్ట్ మార్క్స్ ఉన్నటువంటి వాళ్ళు దాదాపుగా గ్రూప్ 2లో ఒక 100 నుంచి 150 మంది దాకా ఉండేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. సో వీళ్ళు మళ్ళీ గ్రూప్ 1కి వెళ్ళిపోతారు కనుక, సో మీరు ఒకవేళ బార్డర్ ఫర్ ఎగ్జాంపుల్ 350కి కట్, ఎగ్జాంపుల్ 350కి కట్ ఆఫ్ అవుతుంది, మీకు 345 లేకుంటే 348 వచ్చినాయి అనుకోండి. సో ఇక్కడ మీకు రావడానికి ఛాన్స్ ఉంటుందండి. ఎందుకంటే వెళ్ళిపోతున్నారు కనుక మీ కేటగిరీలో అక్కడ ఒక 3-4 మార్క్స్ ఇంకా మీరు అనుకున్న దానికంటే ఇక్కడ మీరు ఇట్లా చూసుకున్న తర్వాత కూడా మార్క్స్ తగ్గుతాయి. అంటే మీరు హోప్ పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ దీని ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే ఇక్కడ గ్రూప్ 1 మనకంటే గ్రూప్ 1 ఒక 100 నుంచి 150 మంది ఎక్కువ, సారీ 100 నుంచి 150 మంది వెళ్ళిపోతున్నారు కనుక, సో నెక్స్ట్ మీరు ఫాలోడ్ బై ఉన్నారు కనుక మీకు ఇక్కడ ఛాన్స్ రావచ్చు. అట్లా కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. అయితే నేను ఇక్కడ మరొకటి కూడా చేస్తాను. ఏంటంటే ఇప్పుడు మనకు గ్రూప్ 1 వచ్చింది, గ్రూప్ 2 వచ్చింది, నెక్స్ట్ గ్రూప్ 3 మనకు 14th రాబోతుంది కదా. ఈ మూడు వచ్చిన తర్వాత నేను మూడింటికి సంబంధించి ఒక సర్వే చేస్తాను. ఆ సర్వేలో గ్రూప్ 1లో వచ్చినటువంటి మార్క్స్, గ్రూప్ 2లో వచ్చినటువంటి మార్క్స్, గ్రూప్ 3లో వచ్చినటువంటి మార్క్స్ ఎంటర్ అయ్యే విధంగా నేను గూగుల్ ఫామ్ తోటి ఒక సర్వే కండక్ట్ చేస్తాను. దానిలో మనకు గ్రూప్ 1లో గ్రూప్ 2లో హైయెస్ట్ ఉన్నటువంటి వాళ్ళకు ఆ మార్క్స్ని బట్టి గ్రూప్ 3లో మనకి ఎట్లా ఛాన్సెస్ ఉంటాయని కూడా తెలుసుకోవచ్చు అనమాట. అది నేను 14th రోజు ఆ సర్వే సంబంధించిన లింక్ అయితే మీకు వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. ఒక 2-3 డేస్ మార్క్స్ ఎంటర్ చేసిన తర్వాత కూడా మనం అట్లా కూడా ఎంతమంది గ్రూప్ 1లో ఉన్నారు, ఎంతమంది గ్రూప్ 2లో ఉన్నారు, ఎంతమంది గ్రూప్ 3లో అవకాశం రావచ్చు అనేది కూడా తెలుసుకోవచ్చు. అది గ్రూప్ 3 వచ్చిన తర్వాత మీకు ఆ సర్వే కూడా చేస్తారు. అంటే మీరు ఇప్పుడు ఒకవేళ బార్డర్లో ఉన్నా కూడా ఇక్కడ మీకు గ్రూప్ 1 కొంతమంది వెళ్ళిపోతారు కనుక ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఈ రకంగా మీరు చెక్ చేసుకోండి. ఓకేనా? టోటల్గా ఇది మన అక్యూరియస్గా ఇక్కడనే కట్ ఆఫ్ అవుతుంది అని మనం చెప్పలేము. ఓకేనా? ఆ కట్ ఆఫ్ అటు ఇటు ఉండవచ్చు. నేను ఆల్రెడీ మనం గ్రూప్ 2కి సంబంధించి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ వీడియో చేసాం. దాంట్లో కూడా చెప్పాను 370 ప్లస్ ఉంటే సేఫ్ జోన్ అని చెప్పేసి అనడం జరిగింది. ఈరోజు మీరు GRL చూసుకోండి, 370 ప్లస్ వచ్చిన వాళ్ళకు మ్యాక్సిమం ఓపెన్ కేటగిరీలో లేదంటే రిజర్వేషన్లో అయినా కూడా ఈ జాబ్ వచ్చేటువంటి ఏదో ఒక పోస్ట్ అయితే వస్తుంది. లాస్ట్కి ASO post అయినా కూడా రావడం అయితే జరుగుతుంది అనమాట. సో 370 ప్లస్ ఉంటే ఇప్పుడు కూడా అదే అనిపిస్తుంది. ఇంకా 360, 350, 340 రావంటే వస్తాయి. అవి వాళ్ళ యొక్క జోన్లలో అక్కడ ఉన్నటువంటి పోస్టుల సంఖ్య, అక్కడ ఉండేటువంటి కాంపిటీషన్. ఇప్పుడు ఓవరాల్గా చూసినట్లయితే మీరు 1500 ర్యాంక్స్ వరకు మనం తీసుకుంటే దీనిలో జస్ట్ 200 నుంచి 250 మెంబర్స్ దాకే గర్ల్స్ ఉన్నారండి. అంటే ఉమెన్లో మనకు చాలా కట్ ఆఫ్ తగ్గబోతుంది అనమాట. మినిమం మెన్కు ఉమెన్కు 10 to 20 marks variation అనేటువంటి రావడానికి ఛాన్స్ ఉంది. ఈవెన్ BCB and D లాంటి కేటగిరీలో కూడా ఉమెన్లో చాలా కట్ ఆఫ్ తగ్గుతుంది అనమాట. సో ఓవరాల్గా మనకు హైయెస్ట్ కట్ ఆఫ్ వచ్చేసి రిజర్వేషన్ వైజ్గా చూస్తే BCB BCDలో కనబడుతుంది. ఇక్కడ ఓపెన్కు దీనికి జస్ట్ ఒక 2-3 మార్క్స్ డిఫరెన్స్ ఉంటుంది. నేను ఆల్రెడీ మన దానిలో కూడా చెప్పాను 2, 3, 1 హైయెస్ట్గా 5 అంతకంటే ఎక్కువ పోదన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఓపెన్ కట్ ఆఫ్ 370 పోయింది అనుకోండి, ఇది 365 దాకా వెళ్ళేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది కూడా మీరు మనం పంపించేటువంటి పీడిఎఫ్స్ని ముందర పెట్టుకొని మీరు బ్రేకప్ వేకెన్సీస్ చూసుకుంటే మీకు తెలిసిపోతుంది అనమాట. హైయెస్ట్ కట్ ఆఫ్ మాత్రం BCB BCDలో ఉంటుంది.
370+ వచ్చిన వాళ్ళకు పక్కా ఏదో పోస్ట్ వస్తుంది. 360, 350 కూడా చాలామందికి రావడానికి ఛాన్స్ ఉంటుంది అక్కడ. ఎందుకంటే స్పెషల్ కేటగిరీ పోస్టులు ఉన్నాయి. ఇంకా రిజర్వేషన్ వైజ్గా ఉమెన్ వాళ్ళకైతే ఇంకా చాలా తగ్గుతుంది. దానిలో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 320, 310 ఇట్లా కూడా రావడానికి ఛాన్స్ ఉందన్నమాట. ఎస్సీ ఎస్టీలో చూసినప్పుడు ఎస్సీలో కొంత తక్కువ, ఎస్టీలో ఎక్కువ మంది ఉన్నట్లయితే కనబడుతుంది. ఇవన్నీ మనం అక్యూరియస్గా చెప్పలేము. సార్ నాకు ఇప్పుడు కొంతమంది అంటారు 325 వచ్చింది నాకు వస్తుందా పక్క అంటే, ఇది బీసీబీ వాళ్ళకు రాకపోవచ్చు ఈ 325కి, అదే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు వీళ్ళకి రావచ్చు. ఇది ఎట్లా తెలుస్తుంది మీకు? మీ బ్రేకప్ వేకెన్సీస్ ముందర పెట్టుకో మీరు చూడండి. ఈ అక్యూరియస్గా మనం చెప్పలేము అన్నట్టు, ఇక్కడనే కట్ ఆఫ్ అవుతుందని చెప్పలేము. సో ఒకవేళ దానికి సంబంధించి కూడా నేను డీటెయిల్గా జోన్ వైజ్గా చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. రేపటి నుంచి ఆ పీడిఎఫ్స్ ఒకవేళ నాకు పాసిబిలిటీ ఉంటే, ఆ ఇన్ఫర్మేషన్ కనుక చేయడానికి పాసిబిలిటీ ఉంటే నేను ఆ పీడిఎఫ్స్ తోటి కూడా మీకు వీడియో అయితే అందిస్తాను. మీరైతే ప్రజెంట్ ఇట్లా చెక్ చేసుకోండి అనమాట. ఇక్కడ మనకు పక్కా కట్ ఆఫ్ అవుతుంది అని చెప్పేసి ఇప్పుడు మనం చెప్పలేం, ఓకేనా. అది కొంచెం అంటే కేటగిరీ వైజ్గా ఎంతమంది ఉన్నారు ఇవన్నీ మనం తీయాలి, దానికి కొంచెం టైం పడుతుంది. వీలైతే నేను రేపటి నుంచి ఆ ఇన్ఫర్మేషన్ తోటి మీకు వీడియోస్ అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. మ్యాక్సిమం 370+ ఉన్న వాళ్ళైతే పక్కా ఏదో ఒక పోస్ట్ అయితే వస్తుంది. ఇంకా 300 నుంచి 360 మధ్యలో ఆయా రిజర్వేషన్లను బట్టి, అక్కడ ఉండేటువంటి పోస్టులను బట్టి, అక్కడ ఉండేటువంటి కేటగిరీలో ఉండేటువంటి కాంపిటీషన్ బట్టి చేంజ్ అవుతుంది కనుక అక్కడ మనం కరెక్ట్ చెప్పలేం. మీరు ఒకసారి చెక్ చేసుకోండి ప్రాపర్గా పీడిఎఫ్స్ను తీసుకొని మీరు ఒక 1 hour half an hour మీరు దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే మీరు లిస్ట్లో ఉన్నారా లేదా మీకు అర్థమైపోతుంది. మీరు అడగవలసిన అవసరం లేదు, మీకే ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఇది దీనికి సంబంధించి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అండ్ మీరు టెలిగ్రామ్లో జాయిన్ కాండి, నేను జోనల్ వైజ్గా పీడిఎఫ్స్ అనేది అక్కడ షేర్ చేస్తాను. ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. Thanks for watching. Thank you.